Hi friends, welcome to our channel. ఈరోజు మనం పండుగ స్పెషల్ అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా రేషన్ బియ్యాన్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకుని తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పది పదిహేను నిమిషాలు జల్లీలో వేసుకుని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నువ్వులను వేపించుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని బెల్లాన్ని మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మెత్తటి ఉండపాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. వీడియో క్లిప్లో చూపించినట్లు ఈ విధంగా సాఫ్ట్ ఉండపాకం రావాలి. తరువాత మనం తయారు చేసుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి వేసినప్పుడు ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే పని ఈజీ అవుతుంది. కన్సిస్టెన్సీ వచ్చి సాఫ్ట్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి ఎక్కువైనా అరిసెలు మరీ గట్టిగా వస్తాయి, టేస్ట్ అంతగా బాగోదు. పిండి కలుపుకున్నాక దీనిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి ప్లేట్ వేసి పక్ వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకుని బాగా మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియం థిక్నెస్తో రౌండ్గా చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లోనే ఉండాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని తీసుకోవాలి. అరిసెలు వేగాక చిల్లుల గరిటెతో ప్రెస్ చేసుకోవాలి. లేదా మీ దగ్గర అరిసెల పీట ఉంటే దాని మీద వేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చక్కగా బెల్లం అరిసెలను రెడీ చేసుకోవచ్చు.